ఇక్కడ యూదాకి ఏం పట్టుకుందంటే దెయ్యం పట్టుకుంది. పట్టుకుని సర్వశక్తి గల దేవుడు, ప్రధాన యాజకుడు, అన్ని నామల కంటే పైనామ గల దేవుడు, సృష్టినంతా ఆరు మాటల్లో సృష్టించిన సృష్టికర్త అయిన ఆయన్ని నమ్ముతాకి ప్లాన్ వేసాడు యూదా. ఎంత ఘోరం అది, ఎంత ఘోరం. అందుకే నా నా మీద కానీ మా అబ్బాయి మీద కానీ నా పిల్లల మీద ఎవరన్నా ఏదైనా కొంచెం బురద జల్లుతూ ఉంటారు, నేను బాధపడను. ఎందుకంటే నా ప్రభునే అమ్మేశారు, నా బిడ్డలు కానీ నిన్న మమ్మల్ని కానీ అమ్మేతే ఫ్రీగా వెళ్ళిపోతాం. హల్లెలూయా. నా గురించి నా ప్రభు అమ్మ అమ్మబడ్డాడు, చంపబడ్డాడు, ఇంకా నాకు ఆయన మేలు చేశాడు, మమ్మల్ని మనల్ని ఎవరు అమ్ముకుంటారులే చెప్తున్నా. నా కొరకు నా ప్రభు అమ్మబడ్డాడు, సిలువేయబడ్డాడు, చంపబడ్డాడు. ఈ యూదా చేసి మేలాకీడ ప్రధాన యాజకుల యొద్దకిని, ప్రజల యొద్దకిని, శాస్త్రుల యొద్దకిని అంత అవసరమా? మీరు ఎప్పుడైనా విన్నారు ఇటు మన మాటలు? వెళ్ళాడంట బిజినెస్కి. మాకు ఒక ఆయన ఉన్నాడు, నీళ్లు ద్రాక్షరసంగా చేస్తాడు, చచ్చిపోయిన కూడా బతికిస్తాడు, ఎన్ని కార్యాలు చేస్తాడు అని తెలుసు. ఆయన ఆయన నమ్మితేనే, ఆయన్ని చంపిస్తే సిలువేపిస్తేనే నాకు ముప్పై ఏడు నాణాలు వస్తాయి. ఎంత ఘోరం ఇది. మరి మధ్యాహ్నం కలుస్తారా మన ఇక్కడ కూర్చున్నవాడు మన అందరూ? నేను ఎవరన్నా ఒకళ్ళు అమ్మేస్తున్నారా మాటల ద్వారాగా? బాధపడకు. ఎవరైనా నీ మీద నిందలేస్తున్నారా? బాధపడకు. ఎవరైనా మాటలు కత్తిపోటులాగా ఉన్నాయి మాటలు, బాధపడకు. ప్రభువే ఆ రీతిగా అమ్మబడ్డాడు, మనమే పట్టు వాళ్ళము.